ఎక్కువగా దేవస్థానం సమస్యల మీద, దేవస్థానానికి సంబంధించిన అంశాల మీదనే మీరు పోరాటం చేస్తున్నారు. వాటి మీద మీరు ప్రెస్ మీట్ పెట్టడం కానీ పోరాటం కానీ చేస్తున్నారు. ఎందుకు దేవస్థానం మీదనే ఎందుకు అంత ఫోకస్ చేస్తున్నారు?
అయితే ఇప్పుడు ఆంధ్రాలో తిరుపతి ఉంది. తిరుపతి పవిత్రత కోసం అక్కడ ఉన్న పార్టీలు కానీ వివిధ నాయకులు కానీ పోరాటం చేస్తూనే ఉంటారు. మన తెలంగాణకు వచ్చేసరికి మన యాదగిరిగుట్ట దేవస్థానం మాత్రమే పెద్దది. మన ప్రాంతం పవిత్రంగా ఉండాలి, వచ్చే భక్తుడు కూడా సంతోషంతో స్వామిని స్మరించి ఆనందంతో వెళ్ళాలి తప్పితే వచ్చిన భక్తుడు ఇంకా 4 సార్లు రావాలి. అట్లా వస్తేనే ఇక్కడ ఉన్న లోకల్ పబ్లిక్ అందరూ బతకగలుగుతాం. భక్తులు రాదు మేము ఏం చేయలేము ఇక్కడ. వాళ్ళు వచ్చి మా దగ్గర ఖర్చు పెట్టిపోతేనే ఇక్కడ ప్రజలకైనా జీవనాధారం. వాళ్ళు రాకపోతే మా జీవనాధారం ఎక్కడిది? కాబట్టి వచ్చే ప్రతి భక్తుడు మాకు దేవునితో సమానం.
ఇప్పుడు దేవస్థానం అనేది ఒక పెద్ద ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్లో సహజంగానే మనం ఒక కుటుంబంలోనే అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు తలెత్తుతుంటాయి. మరి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో చేసినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. వాటిని మీరు పెద్దగా భూతద్దంలో చూపిస్తున్నారనే విమర్శ కూడా ఉంది.
చిన్న చిన్న ఏం లేవండి. ఎట్లా అంటే దేవస్థానం సంబంధించిన ఎన్నో సత్రాలు, ఆస్తులు చాలా ఉన్నాయి పట్టణంలో కానీ పట్టణం చుట్టుపక్కల కానీ ఉన్నాయి. వాటిని స్వాధీనపరచుకున్న విషయంలో అధికారులు ఇంకా కూడా నిర్లక్ష్యంతో ఉంటారు. ఎందుకంటే రాజకీయ నాయకులతో వీళ్ళు చేతులు కలిపారు కాబట్టి. ఇంకా కూడా వెంకటాద్రి ముందర కానీ వెంకటాద్రి బిల్డింగ్ కానీ ఇట్లా ఎమ్మెల్యే సత్రం ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. వీటన్ని ఎందుకు స్వాధీనం చేసుకుంటలేరు మీరు? మీరు అంతా కరెక్ట్గా పని చేస్తే మాతో మీకేం పని?
ప్రవీణ్ గారు, ఇప్పుడు యాదగిరిగుట్ట దేవస్థానానికి వచ్చేసరికి యాదగిరిగుట్ట చాలా పెద్ద టెంపుల్. ఎమ్మెల్యే ఉంటారు, ఎంపీ ఉంటారు, ఎమ్మెల్సీ ఉంటారు. వాళ్ళ తరపున కొంతమంది ముఖ్యమైన వాళ్ళు దర్శనానికి వచ్చినప్పుడు ప్రతిసారి వాళ్ళు ఫోన్ చేసి అధికారులకు చెప్పలేరు కాబట్టి పిఆర్ఓ పిఏ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. అందులో తప్పేముంది? అయితే ఈ పిఆర్ఓ పిఏ వ్యవస్థ వల్ల ఏంటంటే అక్కడ కొద్దిగా సౌలభ్యం ఏర్పడుతుంది వాళ్ళకు దర్శనాలు చేయించడానికి. దీనివల్ల కూడా ఒక 5-6 కుటుంబాలు ఉపాధి పొందుతున్నట్టు ఉంటుంది కదా. మీరు ఈ మధ్యకాలంలో వాళ్ళ మీద విరుచుకుపడ్డట్టున్నారు.
మీరు చాలా మంచి క్వశ్చన్ చేశారు. ఉపాధి అంటే ఏ విధమైన ఉపాధి? వాళ్ళకి ఎవరు జీతాలు ఇస్తారు, ఎవరు మెయింటైన్ చేస్తారు వాళ్ళను? క్లియర్గా మేము అడుగుతున్నాం, వాళ్ళకి జీతం ఎవరు ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారు, మాకు అది తెలియాలి. రెండోది, గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా కొండపైన ఇంతమంది పిఆర్ఓలను ఏర్పాటు చేసుకోలేదు. మీరు అన్నారు ఇప్పుడు సౌలభ్యం కోసం ఏర్పాటు చేసుకుంటున్నామని మీరు అన్నారు. సౌలభ్యం కోసం ఏర్పాటు చేస్తే కొండపైన క్లియర్గా ప్రోటోకాల్ వ్యవస్థ అనేది ఉంది. ప్రోటోకాల్ వ్యవస్థ ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మీ ఎంపీకు ఎమ్మెల్యేకు పిఏలు అసిస్టెంట్ వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళు ఎంపీ ఎమ్మెల్యేని ఫోన్ చేయమని మనం అంటలేం కదా, వాళ్ళ పిఎల్ సమాచారం ఇస్తారు, మీరు మీకు విఐపీలు దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు.
అంటే నాదొక ప్రశ్న ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ అదృష్టం కలిసి మీరే ఎమ్మెల్యే అవుతారు, మీ తరపున పిఆర్ఓ పిఎన్ ఏర్పాటు చేసుకోరా?
నేను ఇలాంటి వాటిని ఏమాత్రం ప్రోత్సహించను. ఎందుకు ప్రోత్సహించను అంటే సామాన్య భక్తుల్ని ఇబ్బంది పెడుతూ దేవస్థాన ఆదాయానికి గండి కొడుతూ మీ పలుకుబడి కోసం, మీ సౌలభ్యం కోసం వచ్చే భక్తులు ఇబ్బంది పెట్టే వ్యవస్థను నేను ఏనాటికి కూడా దీన్ని ఏర్పాటు చేయను.
అట్లా అంటారు. అంటే ఇప్పుడు ఈ వ్యవస్థ ఏర్పాటు అనేది తప్పంటారా మీరు?
100% తప్పు. ఎందుకంటే అక్కడ మీరు 10 మందిని ఏర్పాటు చేసుకొని రోజు ఎన్ని కార్లు పోతున్నాయి, ఎంతమందిని మీరు దర్శనం తీసుకెళ్తారు, ఎంతమందికి విఐపి దర్శనం ఏర్పాటు చేసుకుంటారు, ఎంతమంది భక్తులు ఇబ్బంది పడుతారు, దేవస్థాన ఆదాయానికి ఎంత గండి పడుతుంది అంటే మీరు ఏం ప్రోత్సహిస్తారు? మీరు గతంలో కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అన్నారు అసెంబ్లీలో, ఏమని అన్నారంటే యాదగిరిగుట్టకు రండి, మేము అద్భుతమైన దర్శనం చేయించి పంపిస్తాం, ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు రండి అని చెప్పి ఇన్వైట్ చేశాము. మరి ఆ ఇన్వైట్ ఇదే అనుకోవాలి మరి మేము.
ఇప్పుడు ఇంకొకటి, మాకు యాదగిరిగుట్ట దేవస్థానం నుంచి తిరుపతిలో ఏర్పాటు చేసిన ఒక అధికారి కూడా ఇక్కడి నుంచి శాలరీ పోతుంది అంశం మీద మీరు పోరాడారు, అది ఎంతవరకు వచ్చింది?
అది అవును, అది చాలా తప్పు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ లైజన్ ఆఫీసర్కు రాష్ట్ర ప్రభుత్వం జీతం ఇచ్చేది, అండ్ అలవెన్స్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. ఇప్పుడు ఏం చేసిందంటే మన సీఎం గారు కొత్తగా యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం నుంచి ఆదాయం నుంచి అతను జీతం ఇవ్వాలని చెప్పేసి ఒక జీవో తీసుకొని వచ్చారు. మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు ఏం చేసారు, మరి ఎండోమెంట్ కమిషనర్ గారు ఏం చేశారు అనేది మాకు అర్థం కాని విషయం.
ప్రవీణ్ గారు, ఇప్పుడు తిరుపతి అనేది చాలా పెద్ద సంస్థ, పెద్ద దేవాలయం, జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ.
అవును,
మరి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన టెంపుల్ కూడా కాబట్టి ఇక్కడి నుంచి వచ్చిన భక్తులు అక్కడికి వెళ్తారు, ఇక్కడ నుండి అక్కడ విఐపీలు వెళ్తారు. ఈ పరిస్థితి ఉన్నప్పుడు దేవాలయాల మధ్య నిధుల అడ్జస్ట్మెంట్ అనేది అనుకోవచ్చు కదా.
లైజన్ ఆఫీసర్ అనేది ఎవరికి సేవ చేయడానికి ఉందండి అక్కడ? కేవలం రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే పెద్ద పెద్ద అధికారులను సేవ చేయడానికి ఉండు, సామాన్య భక్తులకు కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వమని చెప్పండి, దేవాలయం ఎందుకు ఇవ్వాలండి? వేములవాడలో మొన్న సభ పెడితే సుమారు 2 కోట్ల రూపాయలు మీ బిర్యానీల ఖర్చు, మీ తిండి ఖర్చు అని చెప్పేసి వేములవాడ దేవస్థానం నుంచి మీరు చెల్లించారు. ఎంత మాత్రం కరెక్ట్ కాదు కదా ఇది. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి సీఎం ఖర్చు అనేది. ఒక దేవాలయం తీసుకున్న హక్కు నీకు ఎక్కడిది?
అంటే దేవాలయాల ఫండ్ను దేవాలయాలకే వినియోగించాలంటారు.
అవును, వినియోగించాలి. దేవస్థానం అనేది దేవస్థానానికి వచ్చే భక్తులు ఎవరైతే కానుకలు వివిధ వస్తు రూపాయలు నగదు రూపాయలు ఇస్తారు కాబట్టి ఆ డబ్బు మొత్తం దేవస్థానానికే ఖర్చు పెట్టాలి, భక్తుల సౌకర్యాల కోసం ఖర్చు పెట్టాలి. అదే వదిలేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడము, రాష్ట్ర ప్రభుత్వ అవసరాలకై ఖర్చు నుంచి వాడుకోవడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు.
ఇప్పుడు త్వరలో మనకు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి, పాతగుట్ట బ్రహ్మోత్సవాలు, యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలను ఎట్లా చేస్తే బాగుంటుంది అంటారు మీ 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 అభిప్రాయం?
గతంలో టీఆర్ఎస్ పార్టీ కేవలం విఐపీల కోసం అన్నట్టే బ్రహ్మోత్సవం నిర్వహించేది. సామాన్య భక్తునికి ఏమాత్రం కూడా ప్రాతినిధ్యం ఉండకుండా, భక్తుని పట్టించుకోకుండా విఐపీలు, మా ఎమ్మెల్యేలు, మా ఎంపీల కోసం అన్నట్టే బ్రహ్మోత్సవాలు నిర్వహించేది. అలా కాకుండా సామాన్య భక్తులు స్వామివారి కళ్యాణం చేసే విధంగా మంచి వేదిక పైన మంచి ఆహ్లాదకరమైన వాతావరణం జరిగితే బాగుంటుంది మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు బ్రహ్మోత్సవాలకు ప్రధానంగా ఏం చేస్తారంటే స్వామివారి అలంకార ఉత్సవాలు ఉంటాయి, తర్వాత కళ్యాణం ఉంటుంది, రథోత్సవం ఉంటుంది. వీటన్నిటికీ కూడా అంటే విఐపీల తాకిడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. విఐపి వ్యవస్థను ట్రీట్ చేయాల్సిందే. దాంతోపాటు భక్తులకు ఇంకెటువంటి సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది అంటారు మీరు?
ఇప్పుడు విఐపి వ్యవస్థను అయితే మనం అడ్డుకోలేము, తప్పనిసరిగా ఉంటుంది. అదే ఉన్నతాధికారులు ఉంటారు, ప్రజాప్రతినిధులు ఉంటారు. దాంతోపాటు భక్తులకు ఇంకా ఎటువంటి సౌకర్యాలు కల్పించాలనేది మీ ఉద్దేశం?
ముఖ్యంగా ఆంక్షలు లేకుండా భక్తులకు ఆంక్షలు లేకుండా స్వామివారి యొక్క కళ్యాణం చూసే భాగ్యం ఉండాలి. అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఆ యొక్క ప్రాంగణంలో మంచినీటి వ్యవస్థ, ఆహార వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉన్నప్పుడే అక్కడ ఒక సామాన్య కళ్యాణం సామాన్య భక్తులు చేసే విధంగా బాగుంటుంది.
ప్రధానంగా మనం చూసినట్టయితే యాదగిరిగుట్ట క్షేత్రం అనేది ఏర్పడడానికి ప్రధాన కారణం యాదఋషి తపస్సు వల్ల. కానీ ఇప్పటి వరకు కూడా యాదఋషికి కరెక్ట్గా ఒక విగ్రహం కానీ లేకుంటే అక్కడ ఒక దేవాలయం కానీ ప్రత్యేకంగా లేదు అనేటటువంటి ఒక లోటు అయితే ఉందనిపిస్తుంది. దీనికి మీ పార్టీ తరఫున మీరు ఎట్లా స్పందిస్తారు?
గతంలో ఉన్నటువంటి యాదగిరిగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే ఆనవాళ్ళు ఉన్నాయో అవి పూర్తిగా చెరిపివేసే పని గత ప్రభుత్వం చేసింది. అది ఎట్లా అంటే విశ్వక్సేన టెంపుల్ ఉండే, దాన్ని నిలమట్టం చేసింది. యాదఋషి విగ్రహం అది ఎటు సరి లేకుండా ఏదో నామకాస్ పెట్టినామంటే పెట్టిర్రు. అట్లా చూసుకుంటే గుండం, కొండపైన గుండం కానీ గుండంకి ఎంతో విశిష్టత ఉండేది, అందరూ దాంట్లో స్నానం చేసేది. ఆ గుండం చిన్న చేసిర్రు. అక్కడ హనుమాన్ టెంపుల్ చాలా బాగుంటుండే. ఆ టెంపుల్ను ఏదో లోపలికి గోడ లోపల కట్టేసినట్టు కట్టేసి ప్యాక్ చేసేసారు. ఈ విధంగా చూసుకుంటే చాలా మటుకు అంటే ఏదైతే భక్తులకు కొంగు బంగారం అంటే యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో భక్తులు వేటినైతే విశ్వసించేదో ఆ విశ్వాసాలన్నింటిని కూడా పూర్తిలో తుంగలో తొక్కింది గత ప్రభుత్వం. అయితే యాదఋషి విగ్రహం విషయంలో కూడా గతంలో కేసీఆర్ గారు కానీ, ప్లస్ వైటీడీ చైర్మన్ కిషన్ రావు గారు కానీ వీళ్ళు కూడా మేము ప్రస్తావించడం జరిగింది. వారికి మేము వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ యొక్క చెట్టును కూడా తీసేస్తామని చెప్పంటే దానికోసం మేము పోరాటం చేసినాం. ఏది కాటేజ్ దగ్గర ఉన్నటువంటి చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు విగ్రహం అన్ని తీసేస్తామని చెప్పంటే మేము దానికోసం పోరాటం చేస్తే ఆ చెట్టు కూడా ఆపారు.
అవును.
గతంలో యాదఋషి విగ్రహం కూడా ధ్వంసం చేసారు. మరి ధ్వంసం చేసి మరి దేవస్థానం తెలిసి జరిగిందా తెలియదు జరిగిందా తెలియదు కానీ మేము ఆ రోజు ధర్నాలు రాస్తారోకలు చేస్తే ఇప్పుడు విగ్రహం ఏదైతే ఉందో అక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠించారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాదగిరిగుట్ట గురించి మేము ప్రత్యేకంగా పట్టించుకుంటున్నాం. ముఖ్యంగా యాదగిరిగుట్టలో పాత ఆచారాలను పునరుద్ధరించమని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. నిజానికి కొండపైన నిద్ర చేయడం కానీ, పుష్కరిణిలో స్నానం ఆచరించడం కానీ, ఇవన్నింటినీ కూడా పాత ఆచారాలను పునరుద్ధరించడం కాదంటారు. ఇది భక్తులకు మేలు చేసినట్టే కదా.
వాళ్ళ ఆలోచన విధానం బాగుంది, ఆచరణ మాత్రం లేదు. ఎందుకంటే డార్మెటరీ హాల్ను మీరు ఓపెన్ చేసినాం పడుకునే విధంగా ఉంది అని చెప్పి అంటున్నారు. ఒక్కసారి ప్రజెంట్ మీరు వెళ్ళి చూడండి, పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే దాంట్లో వెంటిలేషన్ సరిగా లేదు, వాటర్ ప్రాబ్లం ఉంది, ఏ భక్తులు కూడా సరిగా పడుకునే విధంగా పైన వ్యవస్థ అనేది లేదు.
అంచెలంచెలుగా సౌకర్యాలను కల్పిస్తుండొచ్చు.
లేదు ఇప్పుడు ఆయన ఓపెన్ చేసి 1 year అవుతున్నా కూడా సౌకర్యాలు దాంట్లో శూన్యం. దాంతోపాటు కొండపైన మరుగుదొడ్ల వ్యవస్థ కూడా ఏమాత్రం కూడా సరిగా లేదు. మరియు గుండము మీరు ఓపెన్ చేసామని చెప్పినారు.
స్నానం చేస్తే ఉందా, కాలు కూడా ఉందా, మళ్ళీ కొత్త రుసుము కూడా పెట్టిరు. దానికి రుసుము పెట్టాల్సిన అవసరం ఉంది. దాని చుట్టుపక్కల ఏవైతే షాపులు ఉన్నాయో ఆ షాపులు మొత్తం తీసేసి గుండం గతం ఎట్లుందో ఇప్పుడు అట్లే వేయండి, అందరు స్నానం చేస్తారు మంచిగా. అది వదిలేసి దానికి నెట్టి కట్టి పైకి వెళ్ళి మీరు కాళ్ళు కడుక్కోండి, మొహం కడుక్కోండి, అది ఫ్రీ, స్నానం చేస్తే 100 రూపాయలకి, ఇవన్నీ ఎందుకండి? మీరు మొత్తం మీకు ఆలోచన ఉంటే గుండం పెద్దగా చేయండి.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ గిరి ప్రదక్షిణకు విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించారు. అద్భుతంగా ప్రతి స్వాతి నక్షత్రం రోజున అద్భుతంగా గిరి ప్రదక్షిణ సాగుతుంది.
గిరి ప్రదక్షిణ అన్నది ఈనాటిది కాదు, ఆనాడు నుండి కూడా యాదగిరిగుట్టకు వచ్చే భక్తులు మండల దీక్ష పేరుతోటి చాలా మంది చాలా ప్రాంతాల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి కూడా వచ్చి మండల దీక్ష పేరు మీద 40 రోజులు కొండపైన నిద్ర చేసి ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేసేది. కొత్త వీళ్ళు ప్రారంభించింది లేదు, నేను ఉంది, ఖచ్చితంగా ఉంది.
అంటే గతంలో అంత ప్రచారం లేదు,
నేను విశ్వ హిందూ పరిషత్లో ఉన్నప్పుడు గిరి ప్రదక్షిణ అనేది చాలా వైభవంగా నిర్వహించినాం. దాదాపు 5-6 సంవత్సరాల క్రితం నుండి కూడా మేము అద్భుతంగా సుమారు 1500 మందితోటి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వివిధ భజన బృందాలతోటి మేము గిరి ప్రదక్షిణ నిర్వహించినాం. ఇప్పుడు దాన్ని మీ మీద కొత్తగా చేసామని చెప్పేసి
లేదండి. ఇప్పుడు స్వాతి నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున తెల్లవారుజాము నుంచి యాదగిరిగుట్టలో ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది, ఒక ఉత్సవంలో నిర్వహిస్తున్నారు కదా. గతంలో ఇంత ఎక్కడిది?
అయితే గతంలో కూడా ఉంది. కాకపోతే గతంలో ఉన్న ఈవో గారు ఎవరైతే గీతా మేడం ఉన్నారో వాళ్ళకి ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా మాకు సరైన సౌకర్యాలు అక్కడ కల్పించలే. ఈ విషయంలో ఇప్పుడు ఈవో గారు వచ్చాక కొంచెం ఆ విషయంలో మాత్రం సౌకర్యాలు మాత్రం బాగానే ఉన్నాయి.
ప్రవీణ్ గారి నాన్నగారు కూడా గతంలో దేవస్థానంలో పనిచేశారు. అప్పుడు మాట్లాడని ప్రవీణ్ ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ నాన్నకు ఒక న్యాయం, మిగిలిన ఉద్యోగులకు ఒక న్యాయమా అనే ప్రశ్న వస్తుంది. దీనికి మీరేమంటారు?
2009లో నేను హిందూ దేవాలయ పరిరక్షణ ఆర్గనైజేషన్ స్థాపించాను. మేము అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దేవస్థానంలో ప్రతి ఒక్క సమస్యపై నానా నుంచి స్పందించినాం. ఎందుకంటే దేవస్థానం ల్యాండ్లు కబ్జా పెట్టిన వాళ్ళపై చర్యలు తీసుకోవాలని, భక్తులకు సౌకర్యాల విషయం కానీ, లడ్డు నాణ్యత విషయం కానీ, దేవస్థాన గోశాల విషయం కానీ, గత ఈవోలు చేసినటువంటి తప్పిదాల విషయం కానీ, భక్తులకు కనుక ఉన్నటువంటి అసౌకర్యాల విషయం కానీ, ఇలా చాలా ప్రతి ఒక్క విషయం మేము పోరాటం చేసాం అప్పటి నుండి ఇప్పటి వరకు. గతంలో చేసిన ఎంప్లాయీస్ చేసిన తప్పులను కూడా మేము ఎత్తి చూపినాం సుమారు 15 సంవత్సరాల నుంచి కూడా. కొత్తగా అనేది ఏం లేదు. ట్రాన్స్ఫర్లు అనేది గతంలో మేము మాట్లాడినాం, గతంలో మేము అడిగినాం. కాకపోతే అప్పుడు ఈ విధంగా స్పందన లేదు. ఇప్పుడు నేను రాజకీయ పార్టీకి వచ్చిన తర్వాత క్లియర్ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది వచ్చే ముందు మేము బరాబర్ మేము ట్రాన్స్ఫర్లు చేస్తాం, ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యోగి జీవితకాలం అక్కడే ఉండడం వల్ల అవినీతికి పాల్పడుతున్నారు వీళ్ళు, దాంతోపాటు ఆ యొక్క ఏరియా రాజకీయ నాయకులతో కుమ్మక్కై దేవస్థాన ఆదాయాన్ని గండి కొడుతారని చెప్పేసి క్లియర్గా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది మేము ట్రాన్స్ఫర్లు చేస్తామని. దాని తర్వాత ఏం చేసారు, మా గౌరవ ఎమ్మెల్యే గారిని వీళ్ళు ఎంప్లాయీస్ వెళ్ళడంతో మాట మార్చి మా పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, కొన్ని రోజులు ఆపాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి రాష్ట్రంలో అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మరి వీళ్ళకా మినహాయింపు ఎందుకు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి అయితే ఉన్నాయో ఏవి మన పెన్షన్ విధానం కానీ ప్లస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ వాళ్ళకి ఉన్నాయి, వీళ్ళకి అవే ఉన్నాయి. మరి అలాంటప్పుడు మరి వీళ్ళు ఎందుకు మినహాయించాలి? అందరితో పాటు వీళ్ళు కదా. మరి వీళ్ళకి అంటే వాళ్ళకి పిల్లలు లేరా?
అంటే
మరి వీళ్ళకి మాత్రమే పిల్లలురా? పోలీస్ డిపార్ట్మెంట్ కానీ టీచర్ డిపార్ట్మెంట్ ఎనీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా కంపల్సరీ ట్రాన్స్ఫర్లోనే ఉంటాయి. మరి మీకెందుకు ఉండవు? దీన్ని కేంద్రంగా చేసుకొని మీరు ఈ జాబ్ ఎక్కే ముందు ఆస్తులు ఎన్ని, ఇప్పుడు మీ ఆస్తులు ఎన్ని, మీరు అక్రమంగా ఎన్ని సంపాదించారు, ఎవరెవరి చేతులు మాకు అన్నీ తెలుసు. కాకపోతే మేము వ్యక్తులతో పోరాటం చేయం, వ్యవస్థతో మాత్రమే పోరాటం చేస్తాం.
Like and subscribe. Like and subscribe.